మన ఇంట్లో శాంతి కావాలా? సంపద తరలొచ్చే మార్గం కావాలా? మనసును ముంచే నిస్పృహతను దూరం చేయాలనిపిస్తుందా? అనేక మార్గాలు ప్రయత్నించినా శ్రమకు తగిన ఫలితం కనబడడం లేదంటే ఒక చిన్న మార్పు మన జీవన మార్గాన్ని మార్చేసే శక్తి కలిగినదిగా చెప్పబడుతోంది. అదే వాస్తుశాస్త్రం ద్వారా సూచించబడిన 7 గుర్రాల చిత్రం. శక్తి, వేగం, విజయం, ఆనందం ఇవన్నీ పరిగెత్తే గుర్రాల రూపంలో మన జీవితంలోకి ప్రవేశించాలంటే ఈ చిత్రానికి మన గృహంలో ఓ స్థానం ఇవ్వడం ఎంత అవసరమో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం 7 గుర్రాలు పరిగెడుతున్న పెయింటింగ్ అదృష్టం, విజయం, పురోగతికి చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో లేదా ఆఫీసులో ఈ చిత్రాన్ని ఉంచడం వల్ల ధైర్యం, తెలివితేటలు, సాహసం, శ్రేయస్సు వస్తాయంటారు. అయితే ఏ దిక్కున ఎలాంటి పెయింటింగ్ పెట్టాలి, నియమాలేంటో, వాటి ప్రయోజనాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దక్షిణ దిశలో వాస్తుశాస్త్ర ప్రకారం దక్షిణ దిశలో 7 గుర్రాల పెయింటింగ్ పెట్టడాన్ని కీర్తి, విజయాన్ని సూచిస్తుందట. ఈ దక్షిణ దిశ కీర్తి, గౌరవంతో ముడిపడి ఉంది. ఈ దిశలో పెయింటింగ్ పెట్టడం వల్ల వ్యక్తి యొక్క పని రంగంలో గుర్తింపు పెరుగుతుంది, సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది, సంపద, శ్రేయస్సు లభిస్తుంది. అయితే ఈ గుర్రాలలో ప్రశాంతత కనబడాలి, ప్రశాంతమైన భంగిమలో ఉండాలి. గుర్రాల యొక్క కళ్ళు ఎరుపుగా, కోపంగా ఉండకూడదు. విజయంతో ముందుకు వెళ్తున్నట్లుగానే మనకు కనబడాలి. ఇలాంటి పెయింటింగ్నే మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది, లేదా ప్రత్యేకించి పెయింటింగ్ చేయించుకోండి. ఇక ఉత్తర దిశలో 7 గుర్రాల పెయింటింగ్ ఉండడం వల్ల ఈ దిశ సంపదకు దేవుడైన కుబేరునికి సంబంధించినది. రాగి, ఇత్తడి లేదా వెండితో చేసిన గుర్రాల బొమ్మ లేదా విగ్రహాన్ని దుకాణంలో ఉంచడం వల్ల వ్యాపార వృద్ధి, ఆర్థిక స్థిరత్వాన్ని తెస్తుంది. ఇక తూర్పు దిశలో ఈ 7 గుర్రాల పెయింటింగ్ పెట్టడం ద్వారా చేసేటువంటి వృత్తిపరమైనటువంటి పనులు పురోభివృద్ధికి దారితీస్తుంది. ఈ దిశ సూర్యునితో సంబంధం కలిగి ఉంది. ఆగిపోయిన పనులకు వేగాన్ని, విజయాన్ని కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు ఈ చిత్రరూపం ద్వారా ప్రమోషన్ను, విజయాన్ని కలిగిస్తుంది. అయితే పెయింటింగ్లో గుర్రాలు పూర్తిగా కనబడేలా చూసుకోవాలి. ఈ పెయింటింగ్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు అన్న ప్రశ్నకు సమాధానంగా 7 గుర్రాల పెయింటింగ్ను లివింగ్ రూము, స్టడీ రూము లేదా వర్క్ ప్లేస్లో ఉంచాలి. ఎందుకంటే ఇది వేగం, శక్తికి ప్రతీక. కానీ పడక గదిలో మాత్రం దీన్ని పెట్టకూడదు. కార్ఖానాలో, ఇండస్ట్రీలో పనిచేసే ప్రాంతంలో ఈ చిత్రం ప్రేరణ, ఉత్పాదకతను పెంచుతుంది.
వాస్తుశాస్త్ర ప్రకారమే పెయింటింగ్ పరిమాణాన్ని మరియు స్థానాన్ని ఎంచుకోండి. వ్యవహారే శుభకార్యంతు సాధృ ధ్రువం, అశ్వదర్శనం అరిష్టం సర్వ నివారణం. వ్యవహారంలో కానివ్వండి, శుభకార్యంలో కానివ్వండి, అశ్వాన్ని దర్శించడం వల్ల సర్వ సుఖాలు శుభాలు కలుగుతాయి, అరిష్టాలు తొలగుతాయని శాస్త్రం చెబుతుంది. 7 గుర్రాల పెయింటింగ్లో తెలుపు రంగు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది శాంతి, స్వచ్ఛత, శ్రేయస్సుకు ప్రతీక. దూకుడు లేదా యుద్ధం చేసే గుర్రాల చిత్రాన్ని నివారించండి, అలాంటివి పెట్టకండి. ఇంకొక విషయం కూడా గ్రహించండి, గుర్రాలు విసురుతూ అలసిపోయినట్టుగా కనిపించకూడదు. అలాగే గుర్రం పగిలిపోయినా లేదా క్రాక్స్ వచ్చినా వెంటనే తీసివేయండి, వాటిని అస్సలు పెట్టుకోవద్దు. 7 గుర్రాల కన్నా తక్కువ లేదా ఎక్కువ గుర్రాలు ఉండకూడదు. ఖచ్చితంగా 7 గుర్రాలే ఉండాలి. లోపభూయిష్టంగా ఉంటే గనక అంత మంచిది కాకపోవచ్చు. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని తెస్తుంది, కోపతాపాలపై ప్రభావం చూపించవచ్చు. అందుకని మీరు ప్రశాంతమైన సున్నితమైన గుర్రాలు ఆ చిత్రంలో ఉండేటట్లుగా మీరు పెయింటింగ్ చేయించుకోండి. అది మీ గృహానికి సానుకూల వాస్తు ప్రభావాన్ని కలిగి ఉంటాయి. వాస్తుశాస్త్ర ప్రకారం 7 గుర్రాల చిత్రం లేదా పెయింటింగ్ క్రమం తప్పకుండా శుభ్రపరచండి. అలాగే దానిని గౌరవప్రదమైన ప్రదేశంలో పెట్టుకోవాలి. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. మరిన్ని ఉపయోగకరమైనటువంటి వీడియోల కోసం మన చిత్రకళాలోకం ఛానల్ను ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.